Venkateswara Prabhu audio book శబ్ద పుస్తకం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు తాజా వీడియోల కొరకు గంట గుర్తుని నొక్కండి. గణపతి అనగా విఘ్నేశ్వరుడు. మహేశ్వరుని యొద్ద పరమభక్తులకు ప్రమధులు అను దివ్యులు కొందరు గలరు. ఆ ప్రమధులకే ప్రమథగణము అని పేరు. మహేశ్వరుడు నిర్హేతుక జాయమాన కటాక్షము చేతనో లేక నిరుద్యోగి అయిన తన కుమారుని ఏదేని ఒక అధికారమునందు ఉంచవలెనను ఇచ్చ చేతనో, నాయకుడే లేని ఎడల ప్రమథులు కట్టుదప్పి చెడిపోవుదురను భయము చేతనో ఆ ప్రమథ గణమునకు వినాయకుని నాయకునిగా చేసెను. ఆ గణమునకు అధిపతి యగుట చేత వినాయకునకు గణపతి అని పేరు వచ్చెను. ఆ గణపతి ప్రమథ గణపతి గదా, మా గణపతి ఏ గణమునకు అధిపతి అని మీరు అడగవచ్చును. అది నేను చెప్పుట కష్టము, మీరే ఊహించుకొనవచ్చును. తల్లిదండ్రులు ఇతనికి గణపతి నామము ఏల పెట్టిరో నాకు తెలియదు. కానీ గణపతి నామ లక్షణములు అనేకము ఈతని యందు గలవు. ఉదాహరణకి ఉండ్రముల మీద అతనికి ఎంత ఇష్టము గలదో వర్ణించుటకు సపాదలక్ష గ్రంథములు గల మహాభారతము రచించిన వేదవ్యాసుడు దిగిరావలయును గాని సాధారణ కవులు, సామాన్య వచన గ్రంథ ప్రణేతలు పనికిరారని కంఠోక్తిగా చెప్పగలను. అది మొదటి సామ్య లక్షణము. పానకము, వడపప్పు, కొబ్బరికాయలు మా గణపతికి కావలసిన దొరకవు గాని దొరికిన పక్షమున తక్కిన ప్రజ్ఞా విశేషమున గాకపోయినను భోజన విషయమున మహాగణాధిపతిని మా గణపతి అవలీలగా జయింపగలడు. ఇది రెండవ లక్షణము. మహాగణాధిపతిది మా గణపతిది గుజ్జు రూపమే అని శపథము చేసి చెప్పగలను. ఇది మూడవ లక్షణము. ఆ విఘ్నేశ్వరునిది ఏనుగు మొగము, మా గణపతిది ఏనుగు మొగము అంటే బొంగ మొగము. ఇది నాలుగవ లక్షణము. సామ్యములైన లక్షణములు గణపతులకు ఇద్దరికీ పెక్కులు గలవు. కానీ మా గణపతి ఆ గణపతి కంటే ఎన్నో విషయములు యందు ఘనుడు అని చెప్పవచ్చును. బొజ్జ విషయములో మా గణపతి అగ్రతాంబూలమునకు అర్హుడని పండితులెందరో సెలవిచ్చి ఉన్నారు. లంబోదర శబ్దము విఘ్నేశ్వరునకు నేతి బీరకాయ వలె సార్థకము కాదనియు, మా గణపతి యందు లంబోదరత్వము సార్థకమైనదనియు నా దృఢ విశ్వాసము.
విఘ్నేశ్వరుడు ఏకదంతుడు. విఘ్నేశ్వరుడు ఏకదంతుడు. మా గణపతి 32 దంతములు గలవాడు. స్థాళీపులాక న్యాయముగా పైనుదహరించిన కొన్ని అతిశయ లక్షణములు చెప్పబడియే. మహాగణాధిపతికి సమానములైన లక్షణములు కొన్ని, అతని కంటే అతిశయములైన లక్షణములు మరికొన్ని ఉండుట చేత మొత్తము మీద గణపతి శబ్దము మా కథానాయకుని యందు కొంతవరకు సార్థకమైనదని మీకిప్పుడైనా నమ్మిక కలిగి తీరవలయును. జగదారాధ్యుడైన వినాయకుని యందు గల లక్షణంబులే తమ ప్రియపుత్రుని యందు కలుగునని నమ్మి తల్లిదండ్రులు ఆ నామము అతనికి ఇచ్చిందురా అని మమ్మడుగవచ్చును. దానికి ఉత్తరము చెప్పుట మిక్కిలి కష్టము. తల్లిదండ్రులు తమ బిడ్డలకు ఒకప్పుడు తమ ఇష్టదైవతముల పేర్లు పెట్టవచ్చును. ఆ దైవతముల యందున్న గుణములు బిడ్డల యందు పొడగట్టవచ్చును, పొడగట్టకపోవచ్చును. రాముని నామము ధరించిన వారందరును పితృవాక్య పరిపాలకులై ఏకపత్ని వ్రతస్థులైరా. తల్లిదండ్రులను నిరంతరము కొట్టి తిట్టునట్టి కష్టచరిత్రుడు కూడా రాముండను పేరున బరుగుచుండును. అట్టి మూర్ఖుడు సాపాటు రాముడగును గాని గుణములలో దశరథ రాముడగున? నోరు విప్పునప్పుడెల్లా అబద్ధములు చెప్పువాడు హరిశ్చంద్రుడును పేరున బరగవచ్చును. లక్ష్మీప్రసాదుడును నామధేయము గలవాడు నిరుపేదగావచ్చును. తల్లిదండ్రులు వెర్రయ్య అని పేరు పెట్టిన బాలుడు మేధావంతుడై తన ప్రతిభా ప్రభావము చేత జగంబున వెలయవచ్చును. తల్లిదండ్రులు ఒక ఉద్దేశముతో పేరు పెట్టవచ్చును, కుమారుని ఉత్తర చరిత్రము ఆ ఉద్దేశమునకు వైరుధ్యము చూపవచ్చును. గణపతి తల్లిదండ్రులు తమ కుమారునకు ఇష్టదేవత పేరే పెట్టి ఉండవచ్చును. లేదా వినాయక చతుర్థి నాడు అతడు జన్మించి ఉండుటచే ఆ నామము కలిగి ఉండవచ్చును. కాదేని వారి వృద్ధ ప్రపితామహుడు ఆ పేరు వాడై ఉండనోపు. అదీనుగాని పక్షమున పుట్టినప్పుడు బుల్లి బొజ్జ, బొంగమొగము, బుర్రముక్కు, గుజ్జు రూపము చూచి తమ భక్తికి తమ తపఃప్రభావమునకు మెచ్చి అతిథి కశ్యపుల గర్భమున శ్రీమన్నారాయణుడు వామన రూపము ధరించి జన్మించినట్టు తమ్ము ధన్యులను చేయుటకు, తమ పేరు మహీతలమున వెలయింపజేయుటకు, తమ వంశము పావనము చేయుటకు గణపతి తమ గర్భవాసమున జన్మించియుండునని నమ్మి మాతాపితృలు ఆ నామమిచ్చి ఉండవచ్చును. ఒక్క విషయమున దక్క ఈతడన్ని విషయముల యందు గణపతికి తుల్యుడనవచ్చును. మహాగణపతి విద్యలకు అధిపతి. మన గణపతికి అదొక్కటే కొరత. ఇట్లనుట చేత ఇతడు చదువు రానివాడని తలంపవద్దు. ఆ కొరత తీర్చుకొనుటకై అతడు ఉపాధ్యాయత్వము చేసి కొందరు బాలురను బాగు చేసెను.
తాను గ్రంథములు చదువుకొనుటకు విద్య రాదు గాని ఒకరికి చెప్పుటకు అతని యొద్ద ఎంత విద్య అయినను గలదు గదా. కాని ఏవం గుణ విశిష్టుడైన గణపతి యొక్క చరిత్రమునందు ఉపోద్ఘాతమే వ్రాయబడినది. ఈ ఉపోద్ఘాతము చదవగానే వాని చరిత్రము ఆమూలాగ్రముగా చదువువలయునని మీ మనస్సులు, వినవలయునని మీ చెవులు ఉవ్విళ్ళూరుచుండును. అందుచేత నామధేయ ప్రకరణము విడిచి వంశరూపధేయాది ప్రకరణముల యందు ప్రవేశింతము. గణపతి చరిత్రము మిక్కిలి గొప్పది. ఇది చదువరుల అదృష్టము చేత మాకు లభించినది. వాల్మీకి ఇట్టి చరిత్ర దొరికిన పక్షమున రామాయణమును మాని అతడు ఆ కథయే వ్రాసి ఉండును. వేదవ్యాసునకు ఇట్టిది లభించిన పక్షమున కష్టసాధ్యములైన 18 పురాణములు మహాభారతము రచించుట మాని తన యశస్సు కల్పాంత స్థాయి యొగునట్టుగా ఈ చరిత్రమునే రచించి కృతార్థుడయ్యుండును. ఇక కాళిదాసు, భవభూతి ప్రముఖుల మాటలు చెప్పనేలా. ఇటువంటి చిత్రకథ శ్రవణ గోచరము కాకపోవుట చేత, ఇటువంటి చిత్రకథ శ్రవణ గోచరము కాకపోవుట చేతనే బాణుడు కాదంబరి హర్ష చరిత్రలను విధిలేక వ్రాసి ఉండును. మన పూర్వజన్మ పుణ్యము చేత లభించిన ఈ అద్భుత చరిత్రమును గణపతి ప్రతిష్టకు తగినట్టు రచింపలేకపోయినను ఏదో విధముగా యథాశక్తిగా సహగమనము వలె రచింపదలుచుకుంటుని.